హాయ్ అండి అందరికీ. ఇంకా మా రాజునైతే కట్టేశాము. ఇదైతే తాళ్ళు అన్నీ తెంపేస్తుందండి, ఇంకేం బతకనివ్వట్లేదు. పది రోజులు అవుతుంది ఇది బుట్టి. ఇంకా అసలు దీనివల్ల పట్టుకోలేకుండా ఉండము. చూడండి, కట్టేసినా కూడా నిలబడట్లేదు. ఇంకా యావనైతే కుర్తుకు వదిలేసి అయితే పాలు పిండదామని అయితే చూస్తున్నా. అబ్బబ్బబ్బబ్బా, ఇది తాళ్ళతో సహా కొరికేస్తుంది. ఇంకా ఆవునైతే పట్టుకట్టి కట్టేసినాను. నిజంగా పాపం ఆవులకైతే రమ్ములైతే కొరికేసింది. ఈ పక్క రమ్ము అయితే అసలు ఫస్ట్లో అయితే తన్నేస్తానింది, మళ్ళీ ఏదో ఆయిల్మెంట్ తెచ్చి పూసే ముందుకి పర్లేదు. చూడండి ఈ సైడ్ ఎంత ఎంత కొరికేసిందో, అంత షార్ప్గా ఉండే దానికి పళ్ళు. అసలు ఇట్లా పట్టుకుంటా అంటే ఎగిసెగిసి తన్నేసేది, ఆడికి మధ్య మధ్యలో తంతది. ఇంకా పేడంతా ఉందని ఇదైతే నీట్గా కడిగేశాను. ఫస్ట్లో బాగా ఇచ్చింది పాలు, ఇంకా దిష్టి తగిలి అది తగిలి పాలు అయితే తక్కువ వేస్తుంది. ఇంకా చూడండి ఎలా కొరికేసిందో చూడండి, అటు సైడ్ ఆ రొమ్ము కూడా కొరికేసింది. ఈ పక్క రొమ్ము అయితే కొరకలేదు, ఆ పక్క రొమ్ము కూడా కొరికేసింది. ఇంకా నాలుగు రమ్ములు నాలుగు రకాలుగా ఉన్నాయి, ఒక్కో రమ్ము ఒక్కో రకంగా ఉంది. ఈ పక్క కొరికేసిన రమ్ము ఉంది చూడండి, అస్సలు పిండలేమండి. ఆ పక్క ఉన్న రమ్ము అయితే పిండచ్చు, ఈ పక్క రమ్ము అయితే పిండచ్చు, కానీ ఆ పక్క రమ్ము అయితే అస్సలు పిండలేము. రెండు రమ్ములు అయితే గట్టిగా ఉన్నాయి, రెండు రమ్ములు అయితే మెత్తగా ఉన్నాయి. ఇంకా పాల వీడియో పాల వీడియో అంటున్నారు కాబట్టి ఇంకా పాల వీడియో అయితే పెడుతున్నాను, చూసేయండి. ఇంకా ఈ రమ్ములో అయితే పర్లేదు వస్తాయి ఒక రెండు లీటర్ల దాకా. ఇంకా అటు సైడ్ రమ్ముల్లో ఒకటిన్నర లీటర్ అట్లా వస్తాయి. ఈ రమ్ములు ఈ పక్క రమ్ములు అయితే ఒక మూడు లీటర్లు అయితే వస్తాయి. ఇంకా కొద్దిగా అయితే ఆందం అయితే వేసు పూసుకొని ఏళ్ళకైతే పిండుతున్నాను. ఇంకా లాంగ్ వీడియో పెట్టక్క లాంగ్ వీడియో పెట్టని కామెంట్ చేస్తున్నారు, వాళ్ళకైతే ఈ వీడియో అండి. ఇంకా ఆ సైడ్ రమ్ము అయితే చాలా అంటే చాలా మెత్తగా పిండుతానే వచ్చేస్తాయి. ఇంకా అలా కట్టేయగానే ఇలా షేప్కి అయితే వదిలేస్తుంది. లేట్ కూడా ఏం ఉండదు. నిజంగా చాలా అంటే చాలా ఈజీ. పిన్ పాలు పిండని రాని వాళ్ళు కూడా పిండేయచ్చు. ఇంకా మా పిల్లకు కూడా నేర్పించాలి, ఎందుకంటే నాకు ఒకటి దానికే కష్టం అయిపోతుంది. ఇంకా చాలా ఇచ్చే ఆవుల దగ్గర ఇద్దరు మనుషులు ఉండి పిండితే సరసా పిండేస్తాం, ఒకరే పిండాలంటే చేయలు, ఈ భుజాలు కాటిని ఇంకా నొప్పులు వస్తాయి అసలు. ఎందుకంటే గట్టిగా ఉన్నాయి కాబట్టి పిండాలంటే కష్టంగా ఉంటుంది. ఇంకా అదరా బదరా అయితే పిండుతున్నాను, అందులో టైం అయిపోతుంది. కరువు పనికి వెళ్ళాలి, కొంచెం హెల్త్ కూడా బాగోట్లేదు. ఎందుకంటే ఎక్కువ పని చేయడం వల్ల నేనైతే నా బాడీ అసలు సపోర్ట్ ఇవ్వట్లేదు, అలసిపోతుంది నా బాడీ. ఇంకా దూడ అయితే ఒక సైడ్ చూడండి అక్కడ పెరుగుతుంది. ఇంకా నేనైతే చిన్నగా కూర్చొని అయితే పిండుతున్నాను. సరే సరే పిండుదాం అన్నాను, కానీ నా వల్ల అయితే అవ్వట్లేదు. ఇంకా మా ఆయన్ని పిలిస్తే మా ఆయన అస్సలు రావట్లేదు, నువ్వే పిండి నువ్వైతే పిండుతావని. నాకైతే కష్టంగా ఉంది. ఎలాగో అలాగైతే తీస్తున్నాను. చూడండి మెత్తగా ముందుండి నా ఆవు దగ్గర అయితే తన్నేద్దామని చూసింది చూడండి. ఇది తన్నింటే నా దవడపళ్ళు రాలిపోయి ఉంటాయి. ముందు ఆవు దగ్గర అయితే చాలా అంటే చాలా మెత్తగా వచ్చాయి అవి, ఈ ఆవు దగ్గరే కష్టంగా ఉండేది.
దాన్ని అయితే అమ్మేసాము. అదైతే కోడదోని, అది కూడా రాజునే ఈనిందంట. ఇంకా దీన్ని అయితే పట్టుకున్నాం కదా, నాలుగు నెలలు తర్వాత అయితే ఈనింది. ఇంకా ఆల్రెడీ వీడియోలు అయితే పెట్టాను. ఇంకా సరసర అయితే పాలు పిండుతున్నాను. పాలు పిండడం రాని వాళ్ళు ఇలా అయితే పిండండి, నేర్చుకోండి. చాలా ఈజీ, చాలా సింపుల్ ప్రాసెస్ నిజంగా. ఇంకా ఇంకా వీడియో అయితే పెడుతున్నాను. మీరు సపోర్ట్ చేసేదాన్ని బట్టే ఉంటుంది ఏదైనా. నాకైతే కష్టంగా ఉందండి. ఈ బట్టనేలు, ఈ ఈ చూపుడు వేలు అయితే నా ప్రాణం పోతుంది పిండలేక, అంత గట్టిగా ఉంటాయి. వీడియోలు చూసి సపోర్ట్ చేయడం అన్నది మీ చేతుల్లోనే ఉంటుంది. ఒకరోజు వీడియోలు పోతాయి, ఒకరోజు పోవు. పోయినప్పుడేమో హ్యాపీగా అనిపిస్తుంది, పోయినప్పుడు ఏమో బాధ అనిపిస్తుంది. ఎందుకు పోవట్లేదు, దీంట్లో ఏం లోపం ఉంది, ఏముంది అని ఆలోచించి ఆలోచించి అయితే మైండ్ పోతుంది. ఇంకా నాకేం అర్థం కాలేదు. మీకేమన్నా అలా అనిపిస్తే కామెంట్ రూపంలో చెప్పండి, ఇలా కాదు ఇలా పెట్టు అని. నాకు అర్థం కావట్లేదు. చూడండి, ఈ సూరు తన్నింటే నాకు చెయ్యో కాలో తగిలిండు. అది అట్లా ఈ రమ్ము కొరికేసింది. దానివల్ల పాపం గట్టిగా ఉంది కాబట్టి మనం పట్టుకుంటా అంటేనే నొప్పి వస్తుంది దానికి. ఇంకా ఇలా అయితే పిండుతున్నాను, అయినా నా వల్ల కావట్లేదు. బట్టనేలు సపోర్ట్ లేదు నాకు సరిగ్గా. ఇంకా పాలు అయితే చాలా ఉన్నాయి, పిండాలంటే కష్టంగా ఉంది. ఇద్దరు మనుషులు ఉంటే భిన్న భిన్న పిండేయచ్చు. ఎలాగో అలాగైతే ఒక క్యారీకి అయితే పిండి పక్కన అయితే పెట్టేశాను. ఇంకో జగ్గు అయితే తీసుకున్నాను. జగ్గులో పిండాలి, అంతా బురిగే, పైన అంతా బురిగే బురిగే ఉంది. ఇంకా ఆవు పాలు కూడా నెయ్యి అయితే బాగా అవుతుంది, వెన్న కూడా బాగా అవుతుంది, ఇంకా మజ్జిగ కూడా బాగా అవుతున్నాయి. ఒకటి మజ్జిగ చేస్తేనే కదా అవన్నీ అవుతాయి. ఇంకా పాలు రాని వాళ్ళు, రా పిండడం రాని వాళ్ళు ఈ వీడియో చూసి నేర్చుకోవచ్చు నేను ఎలా పిండుతున్నాను. ఇంకా అర్థమైందని అనుకుంటున్నాను. అర్థమైంటే ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసి వెళ్ళండి. వీడియోలు అయితే చూడండి, కొంచెం సపోర్ట్ అయితే చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్ అందరికీ.